ఏపీలో జగన్ ప్రభుత్వ సంక్షేమ పథకాలు చేరని ఇళ్లు ఉన్నాయేమో కానీ జగన్ సర్కారు పన్నుల వాత చవిచూడని కుటుంబం మాత్రం లేదు. సంక్షేమ పథకాలపై పదే పదే ప్రచారం చేసుకునే వైసీపీ సర్కారు రాష్ట్రంలో గడప గడపకు బడితే బాదుడు గురించి మాత్రం నోరు మెదపదు. నెల నెలా రేషన్ సరుకులపై ఆధారపడే నిరుపేదల నుంచి పారిశ్రామికవేత్తల దాకా, ఇంటి పన్నుల నుంచి ఇంట్లో చూసే టీవీ దాకా ప్రతి దానిపైన జగనన్న బాదుడే బాదుడు పిండుడే ప్రియుడు కార్యక్రమాన్ని అమలు చేస్తున్నారు. వైసీపీ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ప్రజలపై వివిధ రూపాల్లో వేసిన పన్నులు, ఛార్జీల భారాలు చాలా ఉన్నాయి. పెట్రోలు, డీజిల్, ఆస్తి పన్ను, ఆర్టీసీ ఛార్జీలు, ఇసుక, వాహనాల పన్ను, ఇలా దేన్ని వదలకుండా జనం నడ్డి విరిగేలా పన్నులు, ఛార్జీల మోత మోగించారు. గతంలో ఏ ప్రభుత్వమూ చేయనంతగా లక్షల కోట్ల రూపాయల బడ్జెటేతర అప్పులు చేసిన వైసీపీ ప్రభుత్వం అవి చాలదన్నట్టు ప్రజల్ని ఛార్జీలు, పన్నుల రూపంలో పిండేస్తోంది. జగన్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత పెట్రోలు, డీజిల్పై లీటరుకు 2 రూపాయలుగా ఉన్న అదనపు వ్యాట్ను 4 రూపాయలకు పెంచేయడమే కాకుండా రోడ్డు డెవలప్మెంట్ పేరుతో ప్రతి లీటరుపై మరో రూపాయి అదనంగా వడ్డించింది. పెట్రోలు, డీజిల్ ధరలు చాలా ఎక్కువగా పెరగడంతో సామాన్యులపై భారం పడకుండా చాలా రాష్ట్రాలు పన్నులు తగ్గించగా జగన్ ప్రభుత్వం మాత్రం ప్రజల ముక్కుపిండి మరీ భారీగా పన్నులు వసూలు చేస్తోంది. సామాన్యులు ఎక్కువగా ఆధారపడే ఆర్టీసీ బస్సుల ఛార్జీల్ని జగన్ ప్రభుత్వం ఇష్టానుసారం పెంచేసింది. 2019 డిసెంబర్, 2022 ఏప్రిల్, మళ్లీ అదే ఏడాది 2022 జులై మాసాల్లో ఆర్టీసీ ఛార్జీలను పెంచి ప్రజలపై విపరీతమైన భారం మోపింది. ఇది అది అని కాకుండా జగన్ సర్కారు విద్యుత్ ఛార్జీలపై, రేషన్ సరుకులపై, కొత్త వాహనాలు కొనుగోళ్లపై, ఇసుక, మద్యం, ఆస్తి పన్ను, ఇలా అన్ని రంగాలపైన, అన్ని వర్గాలపైన పన్నులు, ఛార్జీల భారం మోపుతూ సామాన్యుల జీవితాలను బుగ్గిపాలు చేస్తోంది. ఇలా పన్నుల, ఛార్జీల భారం మోపినందుకు వచ్చే ఎన్నికల్లో మళ్లీ జగన్కు ఓటు వేసి మేమింకా కష్టాల పాలు కావాలా అని ప్రజలు నిలదీస్తున్నారు. ఈసారి జగన్ సర్కారుకు ఓటు ద్వారా సమాధానం చెప్పి గద్దె నుంచి దింపేస్తామని వారు ధీమాగా అంటున్నారు.